హాయ్ అండి. ఇక్కడ కాకర తోట చూడండి, చాలా చక్కగా తయారైందండి. కాయలు కూడా రెడీ అయినాయి, కోతకి సిద్ధమైంది. అసలు కాకరకాయల వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ముఖ్యంగా షుగరు, బీపీ వాళ్ళకి ఇది చాలా మంచిది. దీని ప్రయోజనాలు తెలిస్తే ఎంత చేదుగా ఉన్నా ఎలాగోలా తినేస్తారండి. అలాగే ఎలర్జీలను తగ్గిస్తుంది, యాంటీ క్యాన్సర్గా ఉపయోగపడుతుంది. అలాగే పేగుల్లో వచ్చే ప్రాబ్లమ్స్ను కూడా పోగొడుతుందండి. ఫ్రైగాను, పులుసుగాను, అలాగే కూరగాను చేసుకోవచ్చు. అలాగే కాకరకాయలని పొడి కూడా చేస్తున్నారు ఈ మధ్య, చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళని
అమ్మా.
నా పేరు కొండమ్మండి.
అడిగి తెలుసుకుందాం రండి.
కొండమ్మ. ఆ! ఈ తోట వేసి ఎంతకాలం అయింది?
మూడు నెలలు అయిందండి.
మూడు నెలలకి మన కాపుకొచ్చేస్తుందా?
కాపు వచ్చేసిందండి. ఇది అప్పుడే పదేసారి అండి కోస్తాం.
ఆహా! ఆ! అంటే రోజు కోస్తారా? రోజు విడిసి రోజు?
రోజు ఇడిచి రోజు బేరం వచ్చినప్పుడల్లా కోస్తామండి.
ఎక్కడికెళ్తాయి ఇవి?
మార్కెట్కి వెళ్ళిపోతాయండి కాయ.
సంతలకి సంతలకి వెళ్ళ
సంతలకి, మార్కెట్కి. మార్కెట్ అంటే సంతే కదండి.
ఆహా! ఇక్కడికొస్తారా? వచ్చి కొనుక్కుంటా.
ఇక్కడికి వచ్చి పట్టుకెళ్తారండి, రెండేసి కేజీలు, మూడేసి కేజీలు.
మామూలుగా కూడా తీసుకుంటారా?
ఎక్కువ యాభై కేజీలు, డెబ్బై కేజీలు మార్కెట్కి వెళ్ళిపోతాయండి.
హ్మ్. హుహు. ఓకే. సరే.
మీరు కూడా కాకరకాయలు ట్రై చేయండి.